హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఒక చిన్న తోరణం పట్టీతో మీ ముందుకు వచ్చేసాను. స్లిప్ not తెలుసు కదా, మరొకసారి చూపిస్తాను చూడండి. చాలా ఈజీ అండి. 2 వీక్స్ అయిపోయింది కదా నేను వీడియో పెట్టి, కొంచెం హెల్త్ ఇష్యూ అయిపెట్టలేదు. వీలైనంత వరకు మినిమం 10 డేస్ కన్నా పెడుతూ ఉంటాను. ఈ చైన్స్ వచ్చేసి 30 చైన్స్ కుట్టుకోవాలండి. నేను శాంపిల్గా మీకు చూపిద్దామని చెప్పి 30 చైన్స్ కుట్టాను. మనం గుమ్మం లెంత్ని బట్టి తీసుకోవాలి. చూడండి, నేను 30 చైన్స్ కుట్టేసుకున్నాను. చాలా నీట్గా కూడా వచ్చేసింది కదా. ఎప్పుడు రొటీన్ కలర్స్ ఏం కుడతాం కదా అని చెప్పేసి ఈసారి రెడ్ కలర్ తీసుకున్నాను. చక్కగా సింగిల్ క్రోషియా ఉంది కదా, సింగిల్ క్రోషియా కుట్టేసుకోవాలి బారుగా మొత్తం. చిన్నగా మీకోసమే చూపిస్తున్నాను చిన్నగా కుట్టడం. ఇలా వెళ్ళి చక్కగా వీడియోలో చూపించిన విధంగా మొత్తం 30 చైన్స్ తీసుకున్నాం కదా, 30 ఫిలప్ చేసేసుకోవాలి మనం. ఇలా నీట్గా వచ్చేస్తుంది చూడండి. మనం టీపాయ్ మీద చక్కగా మ్యాట్లా కుట్టుకోవచ్చు, పర్సులు కుట్టుకోవచ్చు, చాలా రకాలుగా కుట్టుకోవచ్చు అండి ఈ స్టిచ్చింగ్ అనేది. ఈ ఉలన్ కుట్టు ఇప్పుడు కుట్టేది చాలా జాగ్రత్తగా చూడండి. క్రాస్ చేయాలన్నమాట, ఇది ఇవతలకి ఇవతలు పెట్టాలి ఇట్లా ఇంటూ కుట్టు లా అన్నమాట. మళ్ళీ చూడండి, ఇది కాకుండా దీంట్లో పెట్టాలి, డబుల్ క్రోషే కుట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకో డబుల్ క్రోషే యువతల దాంట్లో కుట్టుకోవాలి, ఇది కాకుండా యువతల దాంట్లో. చూసారు ఇంటూ ఎలా వచ్చేసిందో. ఇలా తోరణం పట్టి చాలా నీట్గా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు అంటే మీకు చాలా బాగా అర్థమవుతుంది.
మీకు అర్థం కావాలనే స్పీడ్గా పెట్టకుండా స్కిప్ చేయకుండా వీలైనంత ఈజీగా చూపించడానికి ట్రై చేశాను. ఇలా మొత్తం కుట్టేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఆఖరికి వచ్చేసరికి ఆ చివరన ఒక హోల్ మిగిలిందా, రెండు హోల్స్ మిగిలినాయా అవి పట్టించుకోవద్దు. ఒకటి అర మిగులుతూ పోతూ ఉంటే వదిలేసేయండి అలాగా. లేదు అంటే డబల్ క్రూషి ఒక 2 టైమ్స్ అట్లా బార్గా వేసేసేయండి. నాకు ఒక్క హోలే మిగిలింది కాబట్టి నేను అలా డబల్ క్రూషి వేసేసుకోవచ్చు. పైన వచ్చేసి ఈ బ్లూ కలర్తో కుట్టానండి. జాయింట్ చేసేది నేను వీడియో పెట్టాను కానీ అది రికార్డ్ అవ్వలేదు, చూసుకోలేదు నేను. అందుకని రెడ్ కలర్ది కొంచెం పెడుతున్నాను జాయింట్. ఇలా జాయింట్ చేసుకొని మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇదైతే తెంపేయొద్దు, మీకు రెడ్ ఇంకా వద్దు అనుకుంటే తెంపేసేసుకోవచ్చు. ఇలా జాయింట్ చేసుకొని చక్కగా 2 చైన్స్ వేసుకొని కింద ఆల్రెడీ ఒక చైన్తో మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక మళ్ళీ స్టార్ట్ అండి. ఇట్లా క్రాస్గా ఇటు ఒక క్రాస్ తీసుకోవాలి, మీకు ఇక్కడ బాగా ఈజీగా అర్థమవుతుంది. మళ్ళీ ఈ పక్క క్రాస్కి తీసుకోవాలి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. ఇంకా సేమ్ ప్రాసెస్ అండి, ఇంటూ మొత్తం అలానే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడైతే మీకు బాగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా ఈజీ వర్క్ అండి, సింపుల్ ప్రాసెస్ కూడా. మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇది కొంచెం చూడండి, ఇంటూ మార్క్ లాగా ఎంత బాగా వచ్చిందో. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.